KBR news కి స్వాగతం.
రాష్ట్రంలో జాతీయ రహదారులపై ఎక్కువ ఏంటంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు జరగటానికి కారణాలు ఏంటి? ముఖ్యంగా ప్రజలకు అవగాహన లేకపోవడమా, అధికారుల నిర్లక్ష్యమా? ఈ ప్రమాదాలు జరగటం వల్ల ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఈ ప్రమాదాలు జరగటానికి కారణాలు ఏంటి? దీనికి నివారణ చర్యలు ఏ విధంగా చేయాలి అన్న దాని మీద మన KBR news ఛానల్కి ఇచ్చేశారు బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అడ్వైజర్ జుత్తుకి నాగేశ్వరరావు గారు KBR news ఛానల్కి ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు తెలిసిన వివరాలు అడిగి తెలుసుకుందామని తీసుకొచ్చాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నాగేశ్వరరావు గారు, ప్రస్తుతానికి ఏంటంటే చాలా మటుకి మన కర్నూలులో జరిగిందో లేకపోతే ఇక్కడ చిన్నటేకూరు దగ్గర బస్సు ప్రమాదానికి గురి కావేరీ బస్సు వాల్వో బస్సు ఉన్నది, దాంట్లో 40 మంది సజీవదహనం కూడా అయిపోయారు. దీనికి ఏంటంటే ఇలాగే ఇదేనే కాదు, రోజుకొక సంఘటన జరుగుతుంది. ఎక్కువ ఏంటంటే ప్రమాదాలు జరిగేది కూడా ఓన్లీ ప్రైవేట్ వెహికల్స్ మాత్రమే జరుగుతున్నాయి. అలాగనేనంటే ఆర్టీసీ బస్సుల్లో కూడా చాలా ఉన్నాయి. లేకపోతే ఏంటంటే ఇది జరగడానికి కారణం ఏంటి అంటే నిర్లక్ష్యం. ఎవరి నిర్లక్ష్యం అది? దీనికి నివారణ చర్యలు తీసుకోవాలంటే ఏ విధంగా తీసుకోవాలంటారు?
ముందుగా KBR news channel ప్రేక్షకులకు అందరికి కూడా నా యొక్క జైభీములు తెలియజేసుకుంటూ, అలాగే CEO గారికి కూడా నా యొక్క జైభీములు. ఈ యొక్క మరి ఏదైతే ఈ హైవేపై తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి, అది అందరం చూస్తున్నాం. కాకపోతే ఈ ప్రమాదాలు జరగడానికి ముఖ్యంగా నేను అనేది ఏంటంటే అధికారుల నిర్లక్ష్యమనే చెప్పాలి. ఎందుకు అధికారుల నిర్లక్ష్యం అంటే, ఒక బస్సు, ఒక ప్రైవేట్ బస్సుకి రోడ్డు మీదకి వచ్చినప్పుడు దానికి అన్ని రకాలుగా ఫిట్నెస్ ఉందా, కాగితాలు ఉన్నాయా, బ్రేకులు పనిచేస్తున్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రోడ్డు మీదకి రావాలి. కానీ ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే కొద్దో గొప్ప లంచాలకో, లేదంటే అధికార నాయకులు చెప్పారనో, లేకపోతే ఇది అధికారుల బస్సు అనో, లేకపోతే ఇది మాకు సంబంధించిన వాళ్ళ బస్సు అనో, ఇలాగా కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ బస్సులను కూడా ఎటువంటి ఫిట్నెస్లు కూడా లేకుండా రోడ్డు మీదకి వదిలేయడం. అలాగే ఒక డ్రైవరు 15 రోజులు డ్యూటీ చేస్తూ ఉంటారండి. ఈ 15 రోజులు కూడా ఏకదాటిగా విశాఖ నుంచి బెంగళూరుకి వెళ్ళాలంటే 2 రోజులు పడుతుంది. ఈ 2 రోజుల ప్రయాణంలో ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. అందులో ఒకళ్ళు రెస్ట్ తీసుకుని ఒకళ్ళు నడుపుతూ ఉంటారు. కానీ రెస్ట్ కూడా ఎక్కడ తీసుకుంటారు? అదే బస్సులో డ్రైవరు వెనక సీట్లో రెస్ట్ తీసుకుంటాడు. ఏదైనా సడన్ బ్రేక్ వేసినప్పుడు ఎంత నిద్రలో ఉన్నా ఆ పక్కనే నిద్ర పడద్దా, ఆడు పూర్తిగా రెస్ట్ తీసుకోవడానికి అవుద్దా అంటే ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయండి.
దీనివల్ల ఆ డ్రైవర్లకి ఎక్కువ ప్రయాణాలు చేయడం వల్ల, ఎక్కువగా రన్నింగ్లో ఉండడం వల్ల
ఇప్పుడు బస్ ప్రయాణం అంటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే కంటిన్యూగా 15 రోజులకి 15 రోజులు డ్రైవర్ ప్రైవేట్ ట్రావెల్స్ చేస్తారంటారు.
చేస్తున్నాడు కంపల్సరీ.
అంటే చాలా ఈ ఆర్టీసీ దాంట్లో ఏంటంటే ఒక రోజు పని చేస్తే ఇంకో రోజు సెలవు వస్తుంది. ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి ఏంటంటే కంటిన్యూ 15 రోజులు అంటారా?
కంటిన్యూగా 15 రోజులు వాళ్ళు రన్నింగ్లో ఉంటారండి. ఓ 15 రోజులు పోతే ఇంకొక ఇద్దరు ఎక్కుతారు. అంటే నెలకి నలుగురు డ్రైవర్లు మాత్రం ఉంటారు. ఈ నలుగురు కూడా ఈ 15 రోజుల్లో కూడా ఎంత స్ట్రైన్ అయిపోతూ ఉంటారో, దానివల్ల ఈ యాక్సిడెంట్లు అవడానికి కారణం. మెయిన్గా వీళ్ళు పాపం 15 రోజులు ఏకదాటిగా డ్యూటీ చేయాలంటే ఎవరికైనా సరే కనీసం నిద్ర వస్తుంది. వీళ్ళ మధ్య మధ్యలో ఆఫ్ చేసి వీళ్ళకి ఒక 100 కిలోమీటర్లకి లేదా 70 కిలోమీటర్లకి వీళ్ళకి ఎక్కడైనా షెల్టర్ పెట్టాలి. అక్కడ జస్ట్ ఒక అరగంట గంట వాళ్ళని పూర్తిగా రెస్ట్ తీసుకునివ్వాలి. అలాంటి ఏర్పాట్లు చేయాలి. అలాగే ఈ ప్రైవేట్ బస్సులకి ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఆర్టీఓ అధికారులు చెక్ చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఈ రన్నింగ్లో ఉన్నా సరే, ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్లు చూడండి, బస్సులో టికెట్లు లేవని ఎలా చెక్ చేస్తారో, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి. అంటే వీళ్ళకి గవర్నమెంట్కి టికెట్లు ఎలాగైతే చెక్ చేస్తారో అలాగే ప్రైవేట్ ట్రావెల్స్కి కూడా ప్రతి 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఏ బస్సు అయితే హైవే నుంచి వెళ్తుందో అలా ప్రతి బస్సుని కూడా కొంతమంది అధికారులు నియమించుకుని ఆ బస్సుని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ముందుకు పంపించుతూ ఉండాలి. అలాగే డ్రైవర్లు మారుస్తూ ఉండాలి. డ్రైవర్ కూడా ఒక డ్యూటీ వెళ్ళి వస్తే మళ్ళీ ఆయన ఆఫ్ చేసేసి మళ్ళీ వేరే డ్రైవర్ని పెట్టాలి తప్ప అదే డ్రైవర్ని కంటిన్యూగా 15 రోజులు చేయడం వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి ఆస్కారం ఉందండి.
ఇప్పుడు జేగురుపాడులో మొన్న జరిగిన సంఘటన అయితే, నేను ఇంకోటేమో కర్నూలులో జరిగింది. అన్నీ కూడా బస్సు దగ్ధమే. అంటే ఏంటంటే కొంతమంది ఏంటంటే డ్రైవర్స్ అయితే వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవడానికి పారిపోతున్నారు, కొంతమంది ప్రాణాలు తెగించి ప్రయాణికులు రక్షిస్తున్నారు. కానీ ఏంటంటే దీని అందరికీ ఓవర్ స్పీడ్. మరి ఆర్టీసీలో అయితే 80 కిలోమీటర్ల స్పీడ్ లిమిట్ అని పెడుతున్నారు. అసలు దీనికి ఎందుకు పెట్టలేదంటారు?
ప్రైవేట్ బస్సులకి కూడా లిమిట్ పెట్టాలి, స్పీడ్ లిమిట్ పెట్టాలండి. అర్జెంట్ ప్రయాణాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ ప్రాణం కంటే అర్జెంట్ ముఖ్యం కాదు కదా. అలాంటిదప్పుడు ఏంటంటే కంపల్సరీగా లిమిట్ స్పీడ్ పెట్టాలి. అలాగే ప్రతి డ్రైవర్కి రెస్ట్ అనేది ఇవ్వాలి. అలాగే కొంతమంది డ్రైవర్లు ఏంటంటే మొన్న జరిగిన సంఘటనలో చూసుకున్నట్లే 20 మంది కూడా పాపం సజీవదహనం అయిపోయారు. అందులో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చూస్తూ ఉండగా మరి వాళ్ళు అలా కాలిపోవడం అంటే అది ఎవరికైనా సరే చాలా దారుణమైనటువంటి సంఘటన. అందులో డ్రైవర్ తనను తాను రక్షించుకోగలిగాడు, కానీ ఉన్న వాళ్ళని మాత్రం రక్షించలేకపోయాడంటే మరి అది డ్రైవరు ఏంటంటే అక్కడ తన ప్రాణం కోసం చూసేటే తప్ప అందులో ఉన్నటువంటి ప్రయాణికులను అతను చూడవలసిన బాధ్యత లేదు. ఎందుకు లేదంటే అతను ప్రైవేట్ డ్రైవర్, అదే గవర్నమెంట్ డ్రైవర్ అయితే కంపల్సరీగా కాపాడడానికి అవకాశం ఉంటుంది. నిన్న ఈ మధ్యలో నేను ఒకటి న్యూస్ చూశాను, ఒక ఆర్టీసీ డ్రైవరు పాపం అతనికి గుండెపోటు వస్తుంటే మధ్యలో పక్కకి తీసేసి ఆఫ్ చేసి 40 మందిని ఆ ప్రాణాలను, అతను స్టూడెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లల్ని కాపాడడం జరిగింది. అలాగా కొంతమంది డ్రైవర్లు మెలకువగా ఉంటారు. కొంతమంది డ్రైవర్లు ఏంటంటే ఆయన మార్నింగ్ ఎక్కి సాయంత్రం దిగిపోతాడు, కానీ ఏళ్ళు 15 రోజులకు ఒకసారి ఎక్కుతారు కాబట్టి అంత స్ట్రైన్ అయిపోతారు కాబట్టి వాళ్ళు అంత వేగా ఆలోచించడానికి కూడా అవకాశాలు ఉండవు.
ఈ ప్రమాదాలు అసలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఈరోజు ప్రతి చోట కూడా ఈ మధ్యకాలంలో విపరీతంగా ఆర్టీసీ బస్సులే కాదు, ప్రైవేట్ బస్సులే కాదు, ట్రైన్లే కాదు, హెలికాప్టర్లే కాదు, విమానాలే కాదు, ఇవన్నీ కూడా ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. అంటే దీనికి ఒకటే కారణం ప్రభుత్వ వైఫల్యం అంటాను. ఎందుకంటే ప్రతిదీ కూడా ముందు చెక్ చేసుకుని వెళ్ళాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఎక్కడికక్కడే ఈ యొక్క టీములను పెట్టి ఏ బస్సుకైనా ఏ ట్రైన్కైనా దేనికైనా సరే ముందు చెక్ చేసుకుని ఫిట్నెస్ పూర్తిగా చూసుకున్న తర్వాతే బస్సులను బయటకు పంపించాలి. అలా కాకుండా తూతు మంత్రంగా వీళ్ళు ఏదో వస్తారో వాళ్ళు ఏదో తీసుకుంటారో దాని ప్రకారంగా ముందుకెళ్ళకపోవడం వల్ల ఇవన్నీ ఉంటున్నాయి. ప్రజలు కూడా దీని మీద అవేర్నెస్ తీసుకోవాలి. ఎవరైనా సరే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు నిద్రపోకుండా కనీసం వాళ్ళ సేఫ్టీలో వాళ్ళు ఉండాలి. అలాగే ప్రతి ప్రయాణికుడికి కూడా ఒక బస్సుకి 3 విండోలు ఉండాలి కంపల్సరీగా. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఒకటి, ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి ఉండాలి. అలా కాకుండా వీళ్ళు ఏంటంటే విండోస్ని కూడా బెర్తలు చేసేసి వీళ్ళ ప్రయాణాలు సాగిస్తున్నారు ఎక్కువగా ప్రైవేట్ బస్సుల్లోని. ఒకటే విండో ఉండడం వల్ల ఎవరో రావడానికి అవకాశం ఉండలేదు. పొగ కమ్మేసింది, అక్కడ సుత్తి అది ఉంటుంది. కనీసం ఈ గ్యాస్ సిలిండర్లు కూడా అక్కడ అందుబాటులో లేని పరిస్థితుల్లో ఉంది. అదే బస్సులో నాలుగు పక్కల కూడా గ్యాస్ సిలిండర్లు కానీ 4 విండోలు కానీ ఉన్నట్లయితే ఎవరికి మట్టుకు వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పూర్తిగా ప్రతి బస్సు మీద కూడా కంపల్సరీగా కావాల్సినవి అన్నీ కూడా ఉంటేనే బస్సును బయటకు వదలాలి, లేదంటే వదలకూడదు. ఇటువంటి చర్యలు తీసుకుని అలాగే ప్రజల్లో కూడా ఈ యొక్క ప్రయాణాల మీద అవగాహనలో ఎక్కువగా కల్పిస్తే కొద్ది వరకు మనం దాన్ని నివారించవచ్చని నా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు బస్ ప్రయాణంలో వేరు. ఇప్పుడు జాతీయ రహదారులను ఆనుకొని ఉన్న 4 రోడ్ల కూడళ్ళు ఉన్నాయి చాలా చోట్ల. 4 రోడ్ల కూడల్లో కూడా అక్కడ ప్రతిదీ ఏంటంటే కంపల్సరీ సిగ్నల్ ఉండాలి.
అవును,
ఆ సిగ్నల్ కూడా లేకుండా వదిలేస్తున్నారు. ఆ సిగ్నల్స్ కంపల్సరీ పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకోవాలా, ఆర్ఎండ్బీలు చూసుకోవాలా, ఎవరు చూసుకోవాలి?
కంపల్సరీగా సిగ్నల్స్ అయ్యానంటే పోలీస్ డిపార్ట్మెంటే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడా అక్కర్లేదు, మన జగ్గంపేటలో జీవీఆర్ కాంప్లెక్స్ ఉంది, అది 4 రోడ్ల జంక్షను. అక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి, స్టూడెంట్స్ ఉన్నారు. ఎక్కువగా సాయంత్రం 4 అయితే 4-5 గంటలకి విపరీతమైనటువంటి విద్యార్థులందరూ కూడా అక్కడ వెళ్తున్నారు. ఏదో తూతు మంత్రంగా ఒక కానిస్టేబుల్ పెడుతున్నారు, కానీ అక్కడ ఎందుకు ఈ సిగ్నల్స్ పెట్టట్లేదు? సిగ్నల్స్ పెట్టాలి. అలాగే అక్కడ ఒక అవుట్పుట్ కానిస్టేబుల్ కంపల్సరీగా పెట్టాలి. ఎక్కడైతే 4 కూడల రోడ్లు అయితే ఉంటాయో అక్కడ కంపల్సరీగా ఈ సిగ్నల్స్ మాత్రం ఏర్పాటు చేయాలి. దీనివల్ల కూడా ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అంతేగాని ఒక గంట వచ్చి ఏదో నుంచున్నాడో వెళ్ళిపోయాడు అనేటట్టు కాకుండా కంపల్సరీగా సిగ్నల్స్ని ఏర్పాటు చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నిన్న కాక మొన్న సోమవారంలో 4 కూడలు అక్కడ కూడా 4 రోడ్ల జంక్షను, అదే జంక్షన్లో కాలేజీ పిల్లలు చనిపోవడం జరిగింది. మరి అక్కడ కూడా ఈ సిగ్నల్స్ ఉంటే ఆ వచ్చేవాళ్ళకి కూడా అది కొంచెం తెలుసుకుని ఆగటానికి అవకాశం ఉంటుంది. ఆ సిగ్నల్స్ లేకపోవడం వల్లే ఆ రిక్షా కార్మికులు రోడ్డు మీదకి రావడం జరిగింది. అలాగే వచ్చి కారు కూడా వీళ్ళని గుద్దడం కూడా జరిగింది. కాబట్టి కంపల్సరీగా పోలీసు వారు కంపల్సరీగా దీన్ని ఏర్పాటు చేసే బాధ్యత పోలీసు వారిది, ఇది ఆర్ఎన్బి వారిది కాదు. కంపల్సరీగా పోలీసు వారు సిగ్నల్స్ని ఏర్పాటు చేయాలి.
ప్రస్తుతానికి అయితే మీరు అన్నట్టు జగ్గంపేట అంటున్నారు. జగ్గంపేట కృష్ణ థియేటర్ సెంటర్లో 4 రోడ్ల కోళ్ళు ఉంది. అక్కడైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే పెట్టారు, వేగ నిరోధంకి సంబంధించింది అంటే స్పీడ్ బ్రేకర్ సంబంధించింది స్లో అవటానికని కొన్ని ఏర్పాట్లు చేశారు. కానీ అక్కడ వాటినే వాహనదారులు గుద్దేసిపోతున్నారు. దానికి కారణం ఏంటంటారు?
అవి ఏదో తాత్కాలికంగా పెట్టినయే కానివ్వండి, శాశ్వతంగా పరిష్కారానికి మాత్రం అవి కాదు. ఏదో టైర్లు పెడుతున్నారు, డబ్బా పేపర్లు ఏవో పెడుతున్నారు. అవి ఏంటంటే హైవే మీద, అది హైవే కాబట్టి రాత్రులు వచ్చేటప్పుడు ఎవరో అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు గుద్దుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అదే మీరు సిగ్నల్ ఇచ్చారనుకోండి కంపల్సరీగా ఆగాల్సిన బాధ్యత ఆడికి ఉంటుంది. ఈ టైర్లే కాబట్టి ఇలా గుద్దితే ఇలా పోతుందిలా అన్న టైప్లో అవి గుద్దుకెళ్ళిపోతున్నారు. అవి శాశ్వతమైనవి కాదు, అవి ఏదో తాత్కాలికమైనవి. శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాలి కానీ ఇలాంటివి కాదు కానీ నేను తెలియజేస్తున్నాను.
ఫైనల్గా మీరు ప్రస్తుతానికి ఏంటంటే ఈ యాక్సిడెంట్ల ప్రమాదాలకి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నది చెప్పండి.
ఫైనల్గా ఈ యొక్క హైవే మీద యాక్సిడెంట్లు కాకుండా ఉండాలంటే ఈ ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో, అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించాలి. అలాగే ఎక్కడైతే 4 కూడల సెంటర్లు ఉంటాయో అక్కడ కూడా కంపల్సరీగా ఈ సిగ్నల్స్ లైట్లు కంపల్సరీగా వేయాలి. అలాగే 4 కూడల్లో ఉన్నప్పుడు కంపల్సరీగా ఒక కానిస్టేబుల్ని కంపల్సరీగా 24 అవర్స్ అక్కడ ఏర్పాటు చెయ్యాలి. ఇలాంటి కొన్ని చర్యలు ప్రతి రాష్ట్రంలో ప్రతి హైవేల మీద కూడా తీసుకున్నట్లయితే తగ్గుద్ది. అలాగే ఈ ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా స్పీడ్ లిమిట్ అనేది కంపల్సరీగా పెట్టాలి. మరి ముఖ్యంగా ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రయాణాలు చేసేటప్పుడు మందు బానిస కాకుండా ప్రయాణాలు చేయాలి. అలాగే ఈ మధ్య నేను నిన్న మాక మొన్న నిన్నాను, ఒక ప్రైవేట్ ట్రావెల్స్ వాడు మధ్యాహ్నం భోజనం ఆగి ఒక 90 మందు వేసుకున్నప్పుడు భోజనం చేసేటప్పుడు బస్సు నడుపుతున్నాడు. అంటే వాడు భోజనం చేయాలంటే కంపల్సరీగా ఒక 90 మంది ఉండాలి. ఇలాంటివన్నీ కూడా అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలించారనుకోండి, ఎక్కువగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఏ పోలీసు వారు కూడా ఆఫ్ చేయట్లేదు.
వాళ్ళని కూడా మీరు ఆఫ్ చేసి ఒకరికో ఇద్దరికో శిక్షలు వేసారనుకోండి, కంపల్సరీగా మనం నివారించవచ్చు ఈ ప్రమాదాలని. కాబట్టి వీటిపై అన్నిటి మీద కూలంకుషంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కంపల్సరీగా చర్యలు తీసుకోవాలి, ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఎక్కడైతే 4 కూడల సెంటర్లు ఉంటే అక్కడ అన్ని వాటిల్లో కూడా సిగ్నల్స్ అనేది ఏర్పాటు చేయాలి. అలాగే కానిస్టేబుల్ని కంపల్సరీగా డ్యూటీ, కానిస్టేబుల్ డ్యూటీ కంపల్సరీగా అక్కడ ఉండేలాగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.